అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా బండారు సత్యానందరావుని ప్రకటించడంతో కుటుంబ సభ్యులతో కలిసి కోనసీమ తిరుపతి వాడపల్లి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఖరారు చేయడంతో స్వామివారి ఆశీస్సులు పొందడానికి వచ్చానని తెలిపారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడుకు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా విజయడంకా మ్రోగించడం ఖాయమన్నారు. వారి వెంట ముల్లపూడి భాస్కర్రావు, కరుటూరి నరసింహారావు, గబ్బర్ సింగ్, చిటికెన సత్యనారాయణ, ముత్యాల బాబ్జీ, కంఠంశెట్టి శ్రీనివాసరావు, కాయల జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
నామం అక్కడండి. బుజ్జి నామం
ఏడు శనివారాలు చేస్తున్నారా?
రకాలుగా ఏర్పాటు చేయబడింది. ఆయా మార్గాల ద్వారా స్వామివారిని దర్శించి తరించి.
ఈ రోజున కోనసీమ తిరుపతిగా పేరుగాంచినటువంటి శ్రీ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో స్వామివారిని దర్శించుకుని ఈ రోజున తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కొత్తపేట నియోజకవర్గానికి నాకు అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఈ అరాచక పాలన అంతమొందించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యత పరిపాలన తీసుకురావడం కోసం తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు ఒక్కటై ఈనాడు ప్రజలను వారిని చైతన్యపరిచి ప్రజా మద్దతుతో రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వారు ప్రజల కోసం ముందుకు నడుస్తూ ఉన్నారు. ప్రజలందరూ వారికి మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అప్రజాస్వామిక నియంతృత్వ నిరంకుశ అరాచక పాలనని తుదముట్టించాలి. నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు. అందుకే గ్రామాల్లో అపూర్వమైన స్పందన ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు కావడం ఖాయం. కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన కూటమి విజయదుందుభి మోగించి ఏనాడు చూడని మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావుని ప్రజలందరూ కూడా ఆశీర్వదించబోతా ఉన్నారు, గెలిపించబోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతా ఉంది అని ఘంటాపథంగా నేను తెలియజేస్తూ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మాకందరికీ ఉండాలని, వారి ఆశీస్సులతో కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధికి శాసనసభ్యుడిగా పనిచేసే మహాభాగ్యాన్ని ఆ స్వామి నాకు ఆ కరుణా కటాక్షాలని అందించాలని స్వామివారిని వేడుకుంటూ, మరొక్కసారి కొత్తపేట ప్రజల యొక్క ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యుల యొక్క అండదండలతో కొత్తపేట నియోజకవర్గంలో మంచి మెజార్టీతో రేపు శాసనసభ్యుడిగా సత్యానందరావుని గెలిపించబోతా ఉన్నారనేది కూడా తెలియజేసుకుంటూ ఈనాడు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.